గడ్డి ఎప్పుడైనా ఇరుక్కుంది అనుకుంటే మన లివర్ని వెనక్కి పుష్ చేసినప్పుడు రివర్ గడ్డి అనేది మనకు వెనక్కి పుష్ చేస్తుంది.
ఆహా.
ఇది వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు పడే మోడల్.
ఓకే.
దీని ధర వచ్చేసి ఇరవై నాలుగు వేలు అండి.
ఆహా.
ఈ ఐదు బ్లేడ్లు కన్వేయర్ గేర్ సిస్టమ్ ఉన్న మోడల్కి ఇరవై ఆరు వేల ఐదు వందలు దీని ప్రైస్ అండి.
నమస్తే అండి అందరికీ. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే విజయవాడ దగ్గరలో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇక్కడ వ్యవసాయ సంబంధించినటువంటి పరికరాలే కానీ, చాప్ కట్టర్లే కానీ, అలాగే మిల్కింగ్ మిషన్లు కానీ చాలా రకాల ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సార్ పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎట్లా ఆన్లైన్ డెలివరీస్ ఏమైనా అందుబాటులో ఉన్నాయా, సర్వీస్ ఏ విధంగా అందిస్తున్నారు, అసలు ఎస్పెషల్లీ రైతులు వీరి దగ్గర ఏం కోరుకుంటున్నారు అనే విషయాలు పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. మీకేమైనా సందేహాలు ఉంటే కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నమస్తే అన్నగారు.
నమస్తే సుమన్ అండి.
అన్నగారు మీ పేరు? సుమన్. ఒక్కసారి మన లొకేషన్ చెప్పండి అన్న.
మన మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి విజయవాడ ఎయిర్పోర్ట్కి సమీపంలో ఉన్న కేసరపల్లి విలేజ్లో కిసాన్ కృషి ఆగ్రో ఇండస్ట్రీస్ పేరు మీద అయితే మనం ఆఫీస్ రన్ చేస్తున్నామండి.
ఓకే. ఎప్పటి నుంచి మీరు రన్ చేస్తున్నారు?
మనం రెండు వేల ఇరవై ఒకటి నుంచి రన్ చేస్తున్నాం.
రెండు వేల ఆల్మోస్ట్ ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది.
మన దగ్గర మేజర్గా అయితే అగ్రికల్చర్ సంబంధించిన మినీ ఎక్విప్మెంట్స్, అలానే డైరీ ఫామ్కి సంబంధించిన ఆల్మోస్ట్ అన్ని ఎక్విప్మెంట్స్ అయితే మనం సప్లై చేస్తాం. సెక్టార్ గురించి చూసుకుంటే ఒక్కొక్క దానిలో త్రీ ఫోర్ మోడల్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మనం స్ప్రేయర్ గురించి చూసుకుంటే బ్యాటరీ స్ప్రేయర్స్, తైవాన్ స్ప్రేయర్స్, అలా నియో స్ప్రేయర్స్ అని కొత్తగా వచ్చాయి. అలానే వాటర్ పంప్స్ చూసుకుంటే పెట్రోల్, డీజిల్, dairy ప్రొడక్షన్ చూసుకుంటే chaff cutters, milking machines, brush cutters, cow mats, foggers, ఇలా అన్ని ఎక్విప్మెంట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి.
ప్రతి ఒక్క ఐటమ్స్ మీ దగ్గర కాదు అనుకుంటా ఉన్నాయి.
అవును సార్, ఏ సెక్టర్ లోకి వెళ్ళినా మాక్సిమం దానిలో అన్ని ఎక్విప్మెంట్స్ అయితే మనం మెయింటైన్
ఎట్లా ఇప్పుడు ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఇట్లా అందుబాటులో ఉందా?
ఉంది సార్, మన త్రూ అంటే కాల్ సర్వీస్ లోనే. ఎందుకంటే ఆన్లైన్ అంటే మనకి దానిలో దాని డీటెయిల్స్ అనేది రైతుకి అందరికీ తెలియకపోవచ్చు.
ఓకే.
సో కాల్ చేస్తే మనం దాని గురించి వివరాలన్నీ చెప్పి లేదా వీడియో కాల్ వాళ్ళకి చూపించి దాన్ని పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము.
క్యాష్ ఆన్ డెలివరీ లేక
కొన్ని కొంత అడ్వాన్స్ పేమెంట్ అయితే ఉంటుంది. సో అడ్వాన్స్ పేమెంట్ మనం రైతు దగ్గరలో ఉన్న టౌన్ కి అయితే బుకింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
రైతు అక్కడ ఎక్విప్మెంట్ చూసుకున్న తర్వాతే ఆ ఎక్విప్మెంట్ కి సంబంధించిన ఫుల్ పేమెంట్ అప్పుడు పే పే చేయొచ్చు.
ఓకే. ఫస్ట్ చాప్ కట్టర్లు తెలుసుకున్నాం, తర్వాత అగ్రికల్చర్ సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాల గురించి తెలుసుకుందాం. మీ దగ్గర chaff cutters different types of ఉన్నాయి అంటున్నారు, ఎన్ని రకాల అందుబాటులో ఉన్నాయి?
ప్రజెంట్ అయితే ఏడు రకాల చాఫ్ కట్టర్లు ఉన్నాయండి.
ఓకే.
ఈ ఏడు రకాల్లో మనకి చిన్నది ఒక రెండు నుంచి ఆరు పశువులు ఉన్న రైతు ఇంటి దగ్గర పెట్టుకునే డైరీ ఫామ్ దగ్గర నుంచి ఒక పెద్ద షెడ్ వేసుకుని ఒక యాభై బర్రెలు కానీ గేదెలు కానీ లేకుంటే పొట్టేలు అవి పెంచుకున్నా కూడా వాటికి కూడా సపోర్ట్ చేసేలాగా మన దగ్గర చాఫ్ కట్టర్స్.
చిన్న చాప్ కట్టర్లు కూడా రైతుకు అంత సరిగ్గా పనిచేయవు, చాలా వరకు అపోహ ఉన్నది కదా. మీరేమో కొంచెం చిన్నవి కూడా మంచిగా పని చేస్తాయి అంటున్నారు, ఎట్లా అసలు ఒకసారి చెప్పండి. అలాగే బ్లేడ్స్ ఫైవ్ బ్లేడ్స్ ఉన్నాయా లేకుంటే ఫోర్ బ్లేడ్స్ ఉన్నాయా? పెట్రోల్ ఇంజన్ చాప్ కట్టర్లు కూడా అందుబాటులో ఉన్నాయి, ఒక్కసారి చెప్పండి.
సార్ మెయిన్ గా ఫస్ట్ ఈ చాప్ కట్టర్ల గురించి రైతుకు పూర్తి అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా వినియోగించుకోవచ్చండి.
ఓకే.
ఎక్కడైతే మనం పూర్తిగా అవగాహన కల్పించమో అప్పుడు దాని మీద అపోహ అయితే వస్తుంది, ఇది వర్క్ చేయవు సరిగ్గా మనకి రైతుకు ఉపయోగపడవు అని. ఈ మోడల్స్ వచ్చేసి మనం ఫోర్ బ్లేడ్ మోడల్స్ అండి.
ఓకే.
ఈ వీటి గురించి మనం పూర్తిగా అవగాహన కల్పించి దీని మెయింటెనెన్స్ లో కానీ దీని వర్కింగ్ లో కానీ చెప్పగలిగితే రైతు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకుని మార్కెట్ లో మంచి సక్సెస్ గా రన్ అవుతుంది.
ఇంట్లో టూ ఇన్ వన్ ఉందా అంటే ఇప్పుడు motor plus
motor plus engine అండి. మనం ఇప్పుడు చూపించే మోడల్స్ అన్నిటికీ కూడా మోటార్ ప్లస్ ఒకవేళ కరెంట్ లేని పరిస్థితిలో పెట్రోల్ కానీ డీజిల్ ఇంజిన్, కొన్ని మోడల్స్ అయితే మాక్సిమం పెట్రోల్ ఉంటుంది.
ఓకే.
హై మోడల్స్కి వెళ్ళేసరికి డీజిల్ ఇంజిన్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
డీజిల్ ఇంజన్ కూడా.
అవును, ఫోర్ బ్లేడ్ మోడల్ కాబట్టి దీని కటింగ్ కెపాసిటీ గంటకు ఆరు వందల నుంచి వెయ్యి కేజీల వరకు వస్తుంది.
గంటకి.
ఆ, అవునండి.
ఏమైనా సతాయించడం కానీ ఏమైనా ఉంటాయంటారా?
సో అలా ఏముండదండి, ఇది కరెంట్ మోటార్తో సెట్ రన్ అవుతుంది కాబట్టి ఇది ఈజీ మెయింటెనెన్స్. ఇది కూడా ఉన్నట్లో సింగిల్ ఫేస్ అండి.
సింగిల్ ఫేసా త్రీ ఫేస్ అండి?
ఈ చిన్న మోడల్స్ అన్ని కూడా సింగిల్ ఫేస్తోనే వస్తాయి.
Single phase. ఓకే.
ఇది చిన్న మోడల్ కాబట్టి మనకి దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీ ఉంటుంది. దీనికి గేర్ వీల్స్ ఉండవు, డైరెక్ట్గా పుల్లీస్ మీద రన్ అవుతూ ఉంటుంది.
హుహు. ఓకే.
దానివల్ల మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది అండ్ తక్కువ ప్రైస్లో కూడా వస్తుంది ఇది ఫోర్ బ్లేడ్ అయినా కూడా.
హుహు. ఓకే.
అండ్ ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ కన్వేయర్ సిస్టమ్ ఉంటుంది, belt conveyor belt model.
Okay. Conveyor belt model system.
So దీనివల్ల మనం గడ్డి బయట పెట్టినా కూడా ఆ బెల్టే లోపలికి లాక్కుంటూ వెళ్ళి రోలర్స్కి అందిస్తుంది.
Okay. ఆహా! ఓకే.
అలా రోలర్స్కి అందించడం వల్ల గడ్డి కటింగ్ అనేది మనకి హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు కటింగ్ అవుతుందండి ఈ మోడల్కి.
హుహు. దీంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయండి కామన్?
దీనిలో టూ మోడల్స్ ఉన్నాయండి.
టూ.
ఇదే ఫామ్ చాయిస్ కంపెనీలో టూ మోడల్స్ ఉన్నాయి.
ఆహా!
ఇది వితౌట్ గేర్ మోడల్, దీనిలో విత్ గేర్ మోడల్ కూడా ఉంటుంది.
ఆహా! ఓకే.
దానిలో మనం గేర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మనకి మేకలు కానీ పొట్టేళ్ళు కానీ ఉన్నప్పుడు ముక్క సైజుని మనం తగ్గించుకోవచ్చు గేర్ మోడల్ ఉండడం వల్ల.
హ్మ్. అంటే ఆ! చిన్నగా.
చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ వచ్చినప్పుడు మనకి మేకలు గేదెలు కానీ తినడానికి ఈజీగా ఉంటుంది.
హుహు.
అలాంటప్పుడు మన గేర్ మోడల్ ఉపయోగపడుతుంది.
ఇప్పుడు కామన్‌గా ఏమన్నా వారంటీ గిట్లా ఏమన్నా ఇస్తారా? వన్ ఇయర్ ఇట్లా?
వీటికి సిక్స్ మంత్స్ మోటార్ వారంటీ ఉంటుందండి. ఇంజిన్ మిషన్కి ఎటువంటి వారంటీ ఉండదు, ఎందుకంటే ఇది మొత్తం కూడా ఐరన్ ఐరన్ పార్ట్స్ బ్లేడ్స్ మీద రన్ అవుతుంది కాబట్టి ఆ బ్లేడ్స్ అనేది మనం ఒక షార్పెనింగ్ పెట్టించుకుంటూ ఉండాలి.
Six months. హ్మ్.
గేర్ వీల్స్ అనేది మనం గ్రీజింగ్ పెట్టుకుంటూ ఉండాలి. సో ఈ మెయింటెనెన్స్ చేసుకుంటే వాటి వాటిలో ప్రాబ్లమ్స్ ఏం రావు.
ఆహా!
మెయిన్గా వచ్చేదల్లా మోటార్కి. సో మోటార్ని మనం సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు దీన్ని వాడుకోవచ్చు.
ఓకే. ఓకే అండి. ఇప్పుడు కామన్ చాప్ కట్టర్‌లో హెవీ సైజ్ ఏమున్నాయి కామన్ ఇప్పుడు?
ఇంకా హెవీ సైజ్ అంటే మన దగ్గర టోటల్ మోడల్స్ ఉన్నాయి కదా.
ఆ!
ఇవి దీని నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఫైవ్ బ్లేడ్ మోడల్ అండి. ఇప్పుడు మనం చూసింది ఫోర్ బ్లేడ్ మోడల్, ఇది ఫైవ్ బ్లేడ్ మోడల్.
ఓకే. ఓకే. హ్మ్.
ఒకసారి ఈ ఈ క్వాలిటీ కూడా చూస్తే మనకు కొంచెం ప్రీమియం మోడల్ అండి ఇది. సో దీనికి ఫైవ్ బ్లేడ్ క్రాస్ బ్లేడ్స్ వస్తాయి.
హుహు.
సో ఇలా ఫైవ్ బ్లేడ్స్ ఉండడం వల్ల మన ముక్క కటింగ్ అనేది చాలా ఈజీగా అవుతుంది. అండ్ యూనిక్ అంటే చాలా అరంగుళం పెట్టుకున్నప్పుడు ఇలా గేర్ షిఫ్టింగ్ ఉంది కదండి, షార్ట్లో పెట్టుకున్నప్పుడు అరంగుళం కట్ అవుతుంది, లాంగ్లో పెట్టుకున్నప్పుడు అంగుళం కట్ అవుతుంది.
ఓకే. అవునవును. హుహు.
సో దానివల్ల మనకి రోలర్స్ ఇవన్నీ ఐటమ్స్ అన్ని కూడా ప్రీమియం ఉండడం వల్ల మనకి ఇది లైఫ్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఫైవ్ బ్లేడ్స్ కాబట్టి కటింగ్ కెపాసిటీ కూడా బాగుంటుంది.
సేమ్ దీంట్లో కూడా టూ ఇన్ వన్ మోటారు లేకుంటే పె పెట్రోల్ ఇంజన్.
దీనిలో కూడా మోటార్ లేదా ఇంజిన్, అది కస్టమర్ రైతు రైతు ఉన్న పరిస్థితిని బట్టి.
రిక్వైర్మెంట్ బట్టి.
ఒకవేళ ఇంటి దగ్గర కరెంట్ ఉన్నప్పుడు మోటార్ తీసుకుంటారు.
హ్మ్.
ఒకవేళ పొలంలో పెట్టుకున్నప్పుడు అక్కడ కరెంట్ ఫెసిలిటీ ఉండదు కాబట్టి ఇంజిన్తో తీసుకుంటారు అనమాట, పెట్రోల్ ఇంజిన్.
ఓకే.
ఈ మోడల్స్ అనేటివి పెట్రోల్ ఇంజిన్.
ఆహా! ఓకే.
ఇది దీని తర్వాత మోడల్ అండి. ఇది కూడా ఫైవ్ బ్లేడ్ మోడలే కానీ దీనిలో ఉన్న మెయిన్ ప్రత్యేకత ఏంటంటే దీనికి చైన్ సిస్టమ్ వస్తుంది. మనం చూసిన మోడల్ ఇక్కడ బెల్ట్ ఉంటుంది, ఆ బెల్ట్ అనేది దానికి డ్యూరబిలిటీ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ చైన్ సిస్టమ్ ఏంటంటే మనకి మెయింటెనెన్స్ చేసుకున్నాం అనుకోండి, దీనిలో చైన్స్ ఉంటాయి.
హుహు.
సో ఈజీగా కన్వేయర్ అనేది లాక్కుంటూ వెళ్ళి మనకి లోపల ఉన్న రోలర్స్కి అందిస్తుంది.
హుహు. ఇది కూడా ఫైవ్ బ్లేడ్సా అండి?
ఇది కూడా ఫైవ్ బ్లేడ్ మోడల్ అండి. దీనికి ఫైవ్ బ్లేడ్స్ ఉంటాయి, క్రాస్ బ్లేడ్స్ ప్లస్ రోలర్ ఇదంతా కూడా ప్రీమియం మెటీరియల్ అండి.
హుహు.
ఇది వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు పడే మోడల్. గేర్ లేని మోడల్ వచ్చేసి మనకి ఆరు వందల కేజీలు కటింగ్ వస్తుంది కాబట్టి సుమారు ఆరు నుంచి ఎనిమిది పశువులు ఉన్న వాళ్ళకైతే ఇది సెట్ అవుతుందండి.
హ్మ్. ఓకే.
ఒకవేళ దీంతో పాటు మనకి గొర్రెలు మేకలు కూడా ఉన్నాయనుకోండి, దీనిలో గేర్ మోడల్ తీసుకున్నాను అనుకోండి, అవుట్పుట్ రెండు ఒకటే ఉంటుంది. ఆరు వందల నుంచి ఎనిమిది వందల కేజీలు వస్తుంది కటింగ్.
హ్మ్.
కాకపోతే చిన్న ముక్క కూడా కటింగ్ అవడం వల్ల మనం మేకలు పొట్టేలు ఉన్న వాళ్ళకి గేర్ మోడల్ తీసుకోవచ్చు. అది రెండు ఇరవై రెండు వేల ఐదు వందలు. దీని నెక్స్ట్ మోడల్ ఇది వచ్చేసి ఐదు బ్లేడ్లో కన్వేయర్ లేని model, normal model.
ఓకే. Normal model.
ఈ నార్మల్ మోడల్ వచ్చేసి గంటకు పదిహేను వందల కేజీల వరకు కటింగ్ వస్తుంది.
హుహు.
దీన్ని కూడా మనం సుమారు పది నుంచి పదిహేను పశువులు ఉన్న వాళ్ళకైతే ఇది సూటబుల్ అవుతుంది.
ఓకే.
దీని ధర వచ్చేసి ఇరవై నాలుగు వేలు అండి.
ఆహా!
నెక్స్ట్ వచ్చేసి దాని నెక్స్ట్ మోడల్, ఇది కూడా ఫైవ్ బ్లేడ్ మోడలే.
హ్మ్.
దీనికి చైన్ సిస్టమ్ వస్తుంది. ఈ చైన్ సిస్టమ్ మోడల్ వచ్చేసి దీనికి సేమ్ మన గేర్ సిస్టమ్ గేర్ మోడల్ ఉంటుంది.
ఓకే.
ఈ ఐదు బ్లేడ్లు కన్వేయర్ గేర్ సిస్టమ్ ఉన్న మోడల్కి ఇరవై ఆరు వేల ఐదు వందలు దీని ప్రైస్ అండి. ఇది సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు పశువులు ఉన్న వాళ్ళకి వాడుకోవచ్చు.
హుహు. ఓకే.
గంటకి రెండు వేల కేజీలు దీని కటింగ్ అవుట్పుట్ అండి.
ఆహా! ఓకే అండి.
ఇవి ఇప్పుడు ఇవన్నీ కూడా హై స్పీడ్ మోడల్స్ అండి. నెక్స్ట్ వచ్చేవి హెవీ మోడల్స్.
High speed. ఆహా! ఓకే.
ఈ హెవీ మోడల్స్లో ఏంటంటే మనకి మెయిన్ మెటీరియల్ అంతా కూడా చాలా హెవీ ఉంటుంది.
హుహు.
మనకి బ్లేడ్స్ చూసుకున్నా కూడా బ్లేడ్స్ చాలా హెవీ ఉంటాయి.
ఓకే.
అండ్ దానికి మనకి బయటికి గడ్డి పుష్ చేసే బ్లేడ్స్ కానీ, ఈ మిడిల్ ప్లేట్ కానీ, దీని థిక్నెస్ కూడా చాలా హెవీ ఉంటుంది.
హుహు.
దానివల్ల మనకి దీని లైఫ్ ఎక్కువ వస్తుంది. ప్లస్ దీని కటింగ్ కెపాసిటీ అనేది ఈ సేమ్గా ఉంటుంది. ఎప్పుడు కూడా సేమ్ సైజ్ ముక్క అయితే కటింగ్ అవుతుంది దీనికి.
ఓకే. కమ్
దీన్ని కూడా మనకి పెట్టే గడ్డిని బట్టి హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు, అరంగుళం నుంచి అంగుళం వరకు కూడా గడ్డి కటింగ్ సైజ్ ఉంటుంది అనమాట.
ఆహా! ఇప్పుడు త్రీ బ్లేడ్స్ అది. మోటర్ ఎట్లా త్రీ హెచ్‌పి అండి?
త్రీ బ్లేడ్ మోడల్ అండి. దీనికి three H P fourteen forty R P M ఉన్న మోటార్ వస్తుందండి.
ఆహా! ఓకే.
దానివల్ల లోడ్ కెపాసిటీ ఎక్కువ తీసుకుంటుంది, కటింగ్ మాత్రం చాలా బాగుంటుంది.
ఆ! ఏమైనా సతాయించడం గాని ఏమన్నా ఉంటాయా?
అండ్ లేదండి, దీనిలో ఏ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇది మొత్తం కూడా గేర్స్తోనే రన్ అవుతుంది.
ఆహా! ఓకే.
దీనికన్నా బెస్ట్ మోడల్ బెస్ట్ ఫీచర్ ఏంటంటే దీనికి రివర్స్ గేర్ కూడా ఉంటుంది.
ఓకే. రివర్స్ గేర్ కూడా.
ఒకవేళ మనకి గడ్డి ఎప్పుడైనా ఇరుక్కుంది అనుకుంటే మన లివర్ని వెనక్కి పుష్ చేసినప్పుడు రివర్ గడ్డి అనేది మనకు వెనక్కి పుష్ చేస్తుంది అనమాట.
ఆహా! ఆహా! రివర్స్ గేర్ మోడల్.
దీనికి లోపల రోలర్స్ ఉంటాయండి. దీనికి ఈ రోలర్స్ ఉన్నాయి కదా, ఈ రోలర్స్ అనేవి మళ్ళీ రివర్స్ తిరిగి గడ్డి అనేది మనకి వెనక్కి అయితే వస్తుంది.
ఆహా! ఓకే. హ్మ్. ఓకే.
ఇరుకు సో ఇరుక్కుపోయినప్పుడు కూడా మనకి ఇబ్బంది ప్రాబ్లం ఇబ్బంది ఏమి ఉండదు అనమాట.
ఓకే. మామూలుగా ఎన్ని ఆవులు, బర్రెలు ఉన్న వాళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు?
ఇది వచ్చేసి ముప్పై నుంచి నలభై ఐదు వరకు ఉన్న వాళ్ళకి సెట్ అవుతుందండి ఇది.
ముప్పై నుంచి నలభై వరకు. ఓక్
మ్యాక్సిమం మనకి టైంని బట్టి, మనకి టైం తక్కువలో అవ్వాలి అనుకుంటే దీనికన్నా హెవీ మోడల్కి వెళ్ళొచ్చు. లేదు మనకి ఒక టైం తీసుకున్నా పర్లేదు, మనకి మోడల్ నచ్చింది అంటే దాంతోపాటు ఒక పది నిమిషాలు బాగుంటే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట, ఇంకెక్కువ.
దీంట్లో టూ ఇన్ వన్ మోడల్ కూడా ఉందా అండి?
దీనిలో టూ ఇన్ వన్ ఉండదు, కానీ ఈ మోడల్ వచ్చేసి టూ సైడ్ ఓపెనింగ్ అనమాట. ఇప్పుడు మనకి గడ్డి పైనుంచి ఇటు ఓపెన్ చేసుకుంటే గడ్డి పైనుంచి అవుట్పుట్ వస్తుంది.
Two side upper blower. హ్మ్.
అప్పర్ బ్లోవేరు డౌన్ బ్లోవేర్ కూడా ఉంది, ఇది కూడా వస్తుంది.
ఓకే.
మనకి ఎటు సైడ్ నుంచి కావాలంటే అటు సైడ్ ఓపెన్ చేసుకుని ఇంకొక సైడ్ క్లోజ్ చేసుకుంటాం.
ఆహా! ఓకే. దీంట్లో ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా అండి? ఇంకా ఏమన్నా I mean chaff cutters ఇది ఒకటే మోడల్.
లేదు సార్, ఈ హెవీ మోడల్స్లో ఇది మీడియం మోడల్ అండి.
ఆహా! ఓకే.
సో మనకి హెవీ కాదు, అలానే లైట్ కాదు.
హ్మ్.
సో డైరీ ఫామ్ స్టార్ట్అప్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎన్ని పశువులు పెంచుకుంటాం తెలియదు అనే వాళ్ళకి ఈ మోడల్ అయితే బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే మన చిన్న మోడల్స్ తీసుకుని కొంచెం పశువులు పెరిగినప్పుడు దాన్ని ఇబ్బంది పడకుండా ఇబ్బంది పడకుండా మళ్ళీ దీన్ని చేంజ్ చేసే మార్చే ఉద్దేశం లేను లేదు అనుకున్న వాళ్ళు ఈ మోడల్ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మామూలుగా ప్రైస్ ఎంత పడొచ్చండి?
దీని ప్రైస్ ముప్పై ఐదు వేలు అండి విత్ విత్ మోటార్ ఉంటుంది సార్.
ఏమన్నా బార్గెనింగ్ ఏమైనా ఉంటుందా అండి?
మ్యాక్సిమం ట్రై చేద్దాము, అంటే మనకి రైతు ఉన్న దూరాభారాన్ని బట్టి మనం సపోర్ట్ చేద్దామండి.
హుహు. ఇప్పుడు ఆన్‌లైన్ ఇప్పుడు ట్రాన్స్‌పోర్ట్ చేస్తారా మీరు?
చేస్తామండి. వాళ్ళు కస్టమర్ రైతు ఇక్కడ ఒకవేళ చూసుకుంటానంటే ఇక్కడికి రావచ్చండి.
ఎక్కడికి? ఓకే.
ఒకవేళ వీడియో కాల్లో చూపించినా వాళ్ళకి ఓకే అన్నా చూపిస్తాము.
హ్మ్.
ఒకవేళ రైతు రాలేని పక్షాన్ని మాకు ట్రాన్స్పోర్ట్ పంపించండి, అడ్వాన్స్ అమౌంట్ వేస్తామంటే ట్రాన్స్పోర్ట్ చేసేస్తాము.
మామూలుగా దీంట్లో వారంటీ ఏమి ఇస్తున్నారు మనం మోటార్‌కి?
వారంటీ మోటార్కే అండి. మోటార్కి ఈ ఈ మో ఈ మోడల్ ఎస్పెషల్లీ మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మోటార్కి one year re piece to piece replacement warranty ఇస్తామండి ఈ మోటార్కి మాత్రం.
ఎన్నేళ్ళు పీస్ టు పీస్ మొత్తం రీప్లేస్మెంట్.
మీకు మోటార్కి ఏమైనా ప్రాబ్లమ్ అయితే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్.
ఆహా! ఓకే.
దీనికి మనం మెయిన్గా మోటార్ దగ్గర బాగా కేర్ తీసుకున్నాము.
హుహు.
లక్ష్మీ మోటార్ ఇస్తున్నాము, ప్లస్ త్రిబుల్ కండెన్సర్.
ఓకే.
నార్మల్గా అయితే మార్కెట్లో డబుల్ కండెన్సర్ మోటార్సే ఉంటాయి, మనం దీనికి ఇచ్చేది త్రిబుల్ కండెన్సర్ మోడల్.
ఓకే. ఆహా! ఓకే. అది
సో దానివల్ల దీని లైఫ్ అనేది ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. అందుకే మేము నమ్మకంగా one year warranty, piece to piece replacement warranty ఇస్తాం దీనికి.
ఆహా! ఇది టూ ఇన్ వన్ మోడల్ ఉంది. ఎట్లా ఇది ఎట్లా వర్క్ చేస్తాయి ఇది?
అవునండి, ఇది టూ ఇన్ వన్ మోడల్ వచ్చేసి మనకి అటు గడ్డి ఆడుతుంది, అలానే దానా కూడా ఆడించుకోవచ్చు.
ఓకే.
ట్రేస్ ఇస్తున్నాము.
ఓకే.
దీనిలో వాళ్ళకి పిండి కానీ బద్దలు కానీ రవ్వ కానీ ఎలా ఆడాలనుకుంటే దాని ప్రకారం వాళ్ళు ఈ ట్రేస్ మార్చుకోవడమే దీనిలోది.
సో చూసుకోవచ్చు, ఇది టూ ఇన్ వన్ మోడల్ అంటున్నారు. ఒకసారి చూద్దాం. గడ్డి చాఫింగ్ కూడా మామూలుగా ఎంత వర్క్ చేస్తుండొచ్చు అండి ఇది చాఫింగ్? ఇది
ఇది గంటకు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల కేజీలు అండి. దీనికి టూ టూ బ్లేడ్స్ ఉంటాయి, హెవీ బ్లేడ్స్,
కామన్ బ్లేడ్ చూసినామో చిన్నగా ఉండే అంత వర్క్ చేస్తాండ్రా?
చాలా హెవీ అండి. అంటే ఇవి కార్బన్ స్టీల్ ఉంటాయి. కార్బన్ స్టీల్ బ్లేడ్స్ అంటే మనకి ఉన్నట్టులో హెవీ బ్లేడ్స్ అనమాట.
ఆహా!
సో దీనికి లైఫ్ ఎక్కువ ఉంటుంది, అలానే త్వరగా అరుగుదల రాదు మెయిన్.
ఓకే.
సో దానివల్ల మనకి కొంచెం గడ్డిల దొంతలాగా ఉన్నా కూడా ఇది ఈజీగా కట్ చేస్తుంది.
ఇప్పుడు దీనికి three H P motor attached?
Three H P motor వేసుకోవచ్చు, ఫైవ్ హెచ్పి మోటార్ వేసుకోవచ్చు.
ఫైవ్ హెచ్పి అయితే కొంచెం వైబ్రేట్ అయితే అంటారు, పెట్టుకోవచ్చు అంటారా?
లేదండి, దీనికి హెవీ మోడల్ ఇది. మనం ఈ Iron iron ఎక్కడ చూసుకున్నా కూడా థిక్నెస్ బాగా హెవీ ఉంటుంది దీనికి.
Heavy model. ఓకే.
అందుకే మీకు చూడడానికి చిన్నగా ఉన్నా కూడా మనం ఇచ్చింది ఐరన్ క్వాలిటీ హెవీ ఇచ్చాము. సో దానివల్ల మనం దీన్ని లేపాలన్నా కూడా కష్టమే.
ఓకే.
సో అందుకని దీనికి వీల్స్ వీల్ ఫెసిలిటీ ఇచ్చాము. మనం ఎటైనా పుషింగ్ చేసుకోవడానికి, పక్కన పెట్టుకోవడానికి వీటికి వీల్స్ కూడా ఉంటాయి.
సో ఏమైనా పట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇది క్లోజ్ చేసుకొని అవి పెట్టాలంటారు.
అవునండి, దీనిలో దీనిలో మనకి ట్రేస్ ఉంటాయి.
గడ్డి ఇట్లా పట్టు.
ట్రేస్ అనేది మనం ఇక్కడ చేంజ్ చేసుకుంటాం.
ఆహా! ఓకే.
మనకి ఇక్కడ మొత్తం క్లోజింగ్ ఉన్నది కాబట్టి గడ్డి పైనుంచి వస్తుంది.
గడ్డి పైనుంచి వస్తుంది.
మనకి ఏమన్నా ఈ ఆడుకోవాలనుకున్నప్పుడు ఆ ట్రే తీసి ఈ ట్రే పెట్టుకుంటాము.
ఆహా! ఓకే.
అప్పుడు ఈ ట్రే క్లోజ్ చేసేస్తాము.
ఆహా!
దానివల్ల మనకు గడ్డి రాదు, కింద నుంచి మనం ఏదైతే ఆడామో అది కింద నుంచి పిండి కానీ రవ్వ కానీ కింద వస్తుంది.
ఆహా! అట్లా పట్టుకోవచ్చు.
అవును, two in one model ఇది.
Okay. Two in one model type. మామూలు ఎట్లా ఏమైనా వ్యారంటీ ఇస్తున్నారండి దీంట్లో కూడా ఏమన్నా?
దీనికి మిషన్కి వారంటీ ఏమి ఉండదండి, దేనికైనా కూడా మోటార్కే.
ఓకే.
మనం క్రాంప్టన్ మోటార్ ప్రిఫర్ చేస్తున్నామండి.
Okay.
Crompton motor three H P కానీ ఫైవ్ హెచ్పి కానీ కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి త్రీ హెచ్పి మోటార్ అయితే నలభై ఐదు వేలు సంవత్సరం సర్వీస్ వారంటీ ఉంటుంది దీనికైతే క్రాంప్టన్ వాళ్ళది. అదే మన లక్ష్మీ లక్ష్మీ మోటార్ అయినా పర్లేదు అనుకుంటే నలభై వేలకు వస్తుందండి ఇది.
ఆహా!
అది కూడా మీకు one year piece to piece replacement warranty ఉంటుంది మోటార్కి.
రైతు యొక్క రిక్వైర్మెంట్ బట్టి మీరు అందిస్తూ అంటున్నారు.
అవునండి.